Hi friends, good evening, welcome to Varshith daily vlogs అండి. బతుకమ్మ తయారు విధానం అండి. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేస్తూ ఉంటారు కదండి. ఇక్కడైతే మా ఇంటి దగ్గర వాళ్ళైతే బతుకమ్మని అయితే స్టార్ట్ చేశారు. ఈ రోజు అయితే రెండు పేరుస్తారు వాళ్ళు, పెద్దదొకటి చిన్నదొకటి. నేను వచ్చేసరికి అయితే పెద్దది పేర్చింది. నేను వెళ్ళగానే నాకైతే బొట్టు పెట్టేసి ఒక ప్లేట్లో ఇలా దారాలు అయితే వేసింది. మూడు మూడు వరుసలుగా దారాలన్నీ ఒక నాలుగైతే పెట్టుకుంది. తర్వాత గుమ్మడి ఆకులు దొరకలేదండి, ఇక్కడైతే చిక్కుడు ఆకులు అయితే వేసుకుంది తను. పసుపు కుంకుమ వేసేసి బంతి పూలను చిన్న బతుకమ్మకి ఇలా చిన్న సైజుగా అయితే పేర్చేసింది. వాటికి చీపురు పుల్లలు, కొత్తవి చీపురు వాడని ఉంటాయి కదండి, కొబ్బరి చీపురు అయినా సరే ఇల్లు ఊడ్చే పుల్లలు ఉంటాయి కదండి, అవి అయితే పెట్టేసి పెట్టుకుంది. అంటే పెద్ద బతుకమ్మ స్టార్ట్ చేసింది, అయిపోయింది కాబట్టి ఇంకొకటి చిన్నగా స్టార్ట్ చేస్తారు. మొదటి రోజు వీళ్ళు రెండు బతుకమ్మలు చేస్తారంట, అందుకని రెండు బతుకమ్మలు అయితే పేర్చేస్తుంది. గుణక పువ్వు కూడా దొరకలేదు ఇక్కడ, అందుకనే ఈ బతుకమ్మకి వీళ్ళు తెచ్చుకోలేరంట. బంతి పూలు అయితే అన్నీ పెట్టేసుకుంది. బంతి పూలు అన్నీ పెట్టుకున్న తర్వాత ఏమేమి పూలు ఉన్నాయో అవన్నీ సెట్ చేసి చిన్నగా ఒక బతుకమ్మ అయితే పేర్చింది. పెద్ద బతుకమ్మ అయితే చాలా బాగుంది. అన్ని రకాల పూలు అయితే పెట్టుకున్నారు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళైతే ఫస్ట్ బంతి పూలు అయితే పెట్టేసుకుంది. తర్వాత చామంతి పూలతోటి సింపుల్గా చిన్న బతుకమ్మ అయితే తయారు చేసేసుకుంది. బతుకమ్మ లోపల కడుపు నింపడం అంటారు. అవి ఎంత ఎక్కువ నింపితే అంత గట్టిగా ఉంటుంది బతుకమ్మ, ఎటు కూడా కదలదండి. గుణక పువ్వు కాడలు ఉంటాయి చూడండి, అవి అయితే నింపుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడైతే దొరకదు కాబట్టి మా చక్కెర పూల చెట్టు ఆకులు అయితే దూసుకొచ్చుకున్నారు. అన్నీ అక్కడైతే పెట్టుకున్నది, అన్ని ఆకులు తెంపి కడుపు అయితే నింపేసుకున్నారు. బతుకమ్మకి కడుపు ఎంత నిండుగా నింపు నింపితే అంత బాగుంటుంది. ఇలా అన్నీ సెట్ చేసుకొని బతుకమ్మ పేర్చుకోవడమే. పీట మీద అయితే ఫస్ట్ బతుకమ్మ పేరుస్తారు. తర్వాత దేవుని దగ్గర కూడా అలికి ఇవి రెండు బతుకమ్మలు అక్కడే పెట్టుకొని పప్పు పలహారం నైవేద్యం పెడతారంట. ఇక్కడ అంటే మేముండే ప్లేస్లో ఫస్ట్ ఇది బతుకమ్మ పేర్చడం ఈరోజు. చాలా మట్టు కొన్ని ప్లేస్లలో అయితే అమావాస్య రోజు కాకుండా నిన్ననే పేర్చుకున్నారు. ఒక్కొక్కరు ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్క రోజు అయితే పేరుస్తూ ఉంటారు కదండి. దాదాపుగా సెవెన్ థర్టీ అయినా ఇక్కడ బతుకమ్మ అయితే పెట్టారు. మేముండే ప్లేస్లో అయితే మేముండే ప్లేస్లో బతుకమ్మలు ఏడున్నర తర్వాత పెడతారు. మా చిన్నప్పుడు అయితే తొందరగా పెట్టి ఏడున్నర వరకు ఆడుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే ఇక్కడైతే అలా కాదు, ఇంకా ఏడున్నర అవుతుంది కానీ బతుకమ్మలు అయితే వాకిట్లో పెట్టలేరు, ఆడడానికి అయితే రాలేరు. బతుకమ్మలు పేర్చడం ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఇలా రోజుకొక రకంగా బతుకమ్మ అయితే పేరుస్తారు. వీళ్ళు ఈ రోజు మొదటి బతుకమ్మ పేరుస్తున్నారు కాబట్టి పప్పు పలహారం అయితే పెడతా అన్నారు. ఎన్ని రకాల పూల చెట్లు ఉన్నా ఉదయం లేసేలోపు చెట్లకైతే పూలు ఒకటి కూడా ఉండటం లేదు. ఇలా చిన్న బతుకమ్మ ముద్దుగా అయితే పేర్చుకుంటూ వచ్చింది అక్క అయితే. నేను వెళ్ళాను. ఈ బతుకమ్మ ఫస్ట్ వెళ్ళేలోపు పెద్ద బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. రెండో బతుకమ్మ అయితే స్టార్ట్ చేసేసింది. చిన్న బతుకమ్మ ముద్దుగా స్టార్ట్ అయిపోయింది కదండి. మీలో ఎంతమందికి ఈ బతుకమ్మ పేర్చడం ఇష్టమో కమెంట్ చేయండి.